ఈరోజు నాలుగో రోజు యుద్ధాన్ని చెప్దాము. నాలుగో రోజు యుద్ధంలో హైలైట్గా నిలిచిందంటే అభిమన్యుడు, ఘటోత్కచుడు. అర్జునుడి కోసం అభిమన్యుడు వస్తాడు, అదేవిధంగా భీముడి కోసం ఘటోత్కచుడు వస్తాడు. అలాగే దుర్యోధనుడు భీముడిని 2 సార్లు మూర్చపోయేలా చేస్తాడు. అదేవిధంగా మిగిలిన వీరులందరూ కూడా అద్భుతంగా యుద్ధం చేస్తారు. ఇంతకీ ఎవరు ఎలా యుద్ధం చేశారు, ఎవరిది పై చేయిగా నిలిచింది, యుద్ధం ముగిసేసరికి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి, అవన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. నేను చదువుతూ ఉంటాను, చూడండి. నాలుగవ రోజుకు సంబంధించి వ్యూహాలు ఏమీ ఉండవు ఇంకా, ఎందుకంటే ఆ 2 రోజులు కౌరవ సైన్యం వెనకబడింది కాబట్టి ఈ రోజు ఎలా అయినా సరే వాళ్ళ మీద విరుచుకుపడాలని చెప్పేసి పెద్ద ఎత్తున, అంటే సముద్రం కనుక ఉప్పొంగితే ఎలా వస్తుందో అలా వచ్చేస్తారనమాట కౌరవ సైన్యం. అంతే ధీటుగా పాండవులు కూడా వస్తారు. అసలు వాళ్ళు ఎవరు వచ్చారు, ఎలా వచ్చారు చూడండి. ఉదయం లేవగానే భీష్ముడు, ముందుగా భీష్ముడు ఉంటాడు, వెనక ద్రోణుడు, దుర్యోధనుడు, బాహ్లికుడు, కృతవర్మ వీళ్ళందరూ కూడా వస్తారు. అసలు ఏనుగు గింకారాలు, గుర్రాల శబ్దాలు, వాళ్ళు వస్తుంటే ఆ చెప్పుడికి హోరెత్తిపోతుంది అనమాట. అసలు మహా అద్భుతంగా వివరించారు. అండ్ పాండవులు కూడా అంతే అద్భుతంగా ఉంటారు. ముందుగా వచ్చేసి కృష్ణార్జునులు ఉంటారు. కృష్ణార్జునుల వెనుక ఇంకా పాండవ సైన్యం అంతా కూడా ఉంటుంది. అందరూ కూడా ఎలా అంటే ఈ రోజు మనం తాడోపేడ తేల్చుకుందాం అన్నట్టుగా ఇటు పాండవ సైన్యం అంతా వస్తుంటుంది, ఇటు కౌరవ సైన్యం అంతా వస్తుంటుంది. ముందుగా భీష్ముడు వస్తూ వస్తూనే అర్జునుడి వైపు వస్తుంటాడు. భీష్ముడు అర్జునుడి వైపు వస్తున్నది చూసి దుర్యోధనుడు, ద్రోణుడు, వివశంతి, కృపుడు, సోమదత్తుడు, శల్యుడు వీళ్ళందరూ కూడా భీష్ముడితో వచ్చేస్తారు. వీళ్ళందరూ అంటే భీష్ముడితో వీళ్ళందరూ కలిసి అర్జునుడితో యుద్ధం చేస్తుంటారు. అర్జునుడు వీళ్ళందరికీ అంతే ధీటుగా సమాధానం ఇస్తుంటాడు. కానీ అర్జునుడు ఒక్కడే వీళ్ళందరితో యుద్ధం చేస్తున్నది చూసి మధ్యలోకి అభిమన్యుడు వస్తాడు. ఎలా వస్తాడంటే ఇలా అక్కడ అర్జునుడు ఉంటే ముందుకు అభిమన్యుడు వచ్చేస్తాడు. అందరూ కూడా అభిమన్యుడితో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వస్తుందంటే అర్జునుడికి పెట్టని గోడలాగా వచ్చేస్తాడనమాట. ఇక అభిమన్యుడు వీళ్ళతో యుద్ధం చేస్తాడు. అసలు ప్రచండమైనటువంటి అగ్ని కనుక ఉంటే ఎలా ఉంటుందో, ఎవరు ఎన్ని బాణాలతో వేస్తారో వాళ్ళకి అంతే ధీటుగా సమాధానం చెప్తుంటాడు. ఇటు అభిమన్యుడు వీళ్ళందరితో యుద్ధం చేస్తుంటేనే భీష్ముడు ఏం చేస్తాడంటే మళ్ళీ వెళ్ళేసి అర్జునుని కలుస్తాడు. సో అర్జునుడికి మనకు భీష్ముడికి యుద్ధం జరుగుతుంది. అదేవిధంగా అభిమన్యుడికి వీళ్ళందరికీ కూడా, అంటే దుర్యోధనుడు, ద్రోణుడు, వివశంతి, కృపుడు, సోమదత్తుడు, శల్యుడు, ఇంతమందితో అభిమన్యుడు యుద్ధం చేస్తుంటాడు అద్భుతంగా. అదేవిధంగా అశ్వత్థామ, భూరిశ్రవుడు, శల్యుడు, శల్యుడు కొడుకు చిత్రసేనుడు, మళ్ళీ వీళ్ళందరూ కూడా ఇంతమంది ఇప్పుడు అభిమన్యునితో యుద్ధం చేస్తున్నారు, వీళ్ళు సరిపోరు అన్నట్టుగా మళ్ళీ అశ్వత్థామ, భూరిశ్రవుడు, శల్యుడు కొడుకు చిత్రసేనుడు వీళ్ళందరూ కూడా అభిమన్యుడి దగ్గరికి వస్తారు. ఇంతమంది చుట్టూ పెట్టి వేస్తుంటే ఇంతమందిలో కూడా అశ్వత్థామ గుండెల మీద మొదటి బాణం వేస్తాడు అభిమన్యుడు. ఆ తర్వాత శల్యుడు జెండా ఎగరగొట్టేస్తాడు, చిత్రసేనుడు ధనస్సు విరిచేస్తాడు, భూరిశ్రవుడికైతే ఒళ్ళంతా బాణాలు తిప్పేస్తాడు. ఇంతలో దుర్యోధనుడు కూడా మళ్ళీ అక్కడికి వచ్చేసి వీళ్ళతో కలిసేసి మళ్ళీ అంటే.